ఇంట్లో ఉన్న పెద్దోళ్ళు ఉన్నారనుకోండి, పిల్లలు సుఖాలు కోరుకోవాలండి. పిల్లలకి తెలిసి తెలియని వయసు అంటే, పిల్లలంటే పెళ్ళిళ్ళు అవుతాయి, కొత్తగా పెళ్ళయ్యి కోడలు మన ఇంటికి వచ్చింది అనుకోండి, మనం ఏం చేయాలి? తల్లి తండ్రి అయిపోవాలండి. అప్పుడు తల్లి తండ్రి అయిపోయినప్పుడు వచ్చినమ్మాయి ఎటువంటి మనస్తత్వం గలదైనా సరే తన కూతురుగా ప్రవర్తించాలని చూస్తుంది. ఎందుకంటే ఇంత మంచోళ్ళని నేను ఈ మాట అంటున్నాను కదా అని తను కూడా ఆలోచించుకుంటుంది. కొంతమంది ఉన్నారండి, దగ్గరోళ్ళే అయ్యి ఉండి కూడా ఎలా మసలాలో తెలీదు. ఏంటి ఇప్పుడు కొడుకు కోడలు ఆనందంగా మన కంటి ముందు ఉంటారు, ఎంత సంతోషం మనకి, ఎంత ఆనందం మనకి. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే వాళ్ళని చూసి సంతోషపడాలి. ఇప్పుడు పోయిన వయసు తిరిగి రావాలంటే రాదు. మనం పెద్దోళ్ళు, వాళ్ళు చిన్నోళ్ళు. ఆ చిన్నతనంలో వాళ్ళకి కొన్ని ఎంజాయ్మెంట్లు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి, కొన్ని రకాల వాళ్ళకి సరదాలు ఉంటాయి. ఆ సరదాలన్నింటిని మనం కాలు రాసేసి ఆంక్షలు పెట్టేసి వాళ్ళని ఇబ్బంది పెట్టేలాగా ఉండకూడదు. పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎలా ఉండాలో ఈ పిల్లలు ఎలా ఉండాలో కూడా వాళ్ళకి తెలీదు. అలాంటప్పుడు మనం చెప్పాలమ్మా, ఇలాగమ్మా అలాగమ్మా అని చెప్పాలి. పిల్లలు స్కూల్కి వెళ్తారు, భార్యాభర్తలు ఇద్దరు సరదాగా కూర్చుని మాట్లాడుకోవాలనుకుంటారు. అప్పుడు పెద్దోళ్ళ వల్ల వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు. నేనేమనుకుంటానంటే ఆ వయసు మళ్ళీ తిరిగి రమ్మంటే రాదు. చిన్న వయసులో ఉన్నవాళ్ళు వాళ్ళ సరదాగా వాళ్ళ భార్యాభర్తలకి మాట్లాడుకునే అవకాశం, మసిలే అవకాశం పెద్దోళ్ళు కల్పించాలి. అలా కాదండి, కొన్నిళ్లల్లో ఏం చేస్తారంటే తలుపులు వేసుకుని పడుకోకూడదు, తలుపులు తీసేసుకుని పడుకోవాలి. చిన్నపిల్లలు కదండి, తలుపులు తీసుకుని పడుకోవాలని అనుకోవటం తప్పు కదండి. ఏమంటే భార్యాభర్తలు వాళ్ళు ఎలాగో లోపల ఉంటారు, మనకెందుకు? మన జీవితం అయిపోయింది, మనం అనుభవించేసాం, మన జీవితాన్ని చూసేసాం, బోళ్ళంత అనుభవం ఎల్లబోసాం. ఎల్లబోసినప్పుడు మన ముందు మన పిల్లలు అదే సంతోషంతో గడపాలని అనుకోవాలి కదా. అనుకోకుండా తలుపులు వేసుకోకూడదు, లేకపోతేనేమో పువ్వులు పెట్టుకోకూడదు, అంతంత మూరలు పెట్టుకున్నారు, లేకపోతే చీరలు కట్టుకుంటే సింగారించుకున్నారు, తెచ్చుకుని ఏదైనా తింటేనేమో తెచ్చుకుని తినేస్తున్నారు. ఏం మాట్లాడండి అయ్యి. పెద్దోళ్ళు ఎప్పుడూ కూడా పెద్దరకం ఉందాతనం కాపాడుకోవాలి. గాలుతనంగా ఉంటుంది అది. అది అలా ఎవరుంటారు అలాగా? ఎవరు ఉండరు. ఇప్పుడు ఈరోజు పిల్లలు అసలు మాట వినని పిల్లలు, మన మాటే అనరు. అలాంటి తినేవాళ్ళని కూడా ఇలాంటి ప్రభావాల వల్ల వాళ్ళు దూరం అయిపోతున్నారు, దూరం చేసుకుంటున్నారు. అదే హక్కును చేర్చుకుని మనం ఆడపిల్ల అనుకోండి, మనం హక్కును చేర్చుకోమా? అలా కోడల్ని ఎందుకు చేర్చుకోరు? కోడలు మంచిది కాదు మంచిది కాదు అని మనం అనుకుంటున్నాం. మరి అత్తగారు మంచిది కాకపోతే ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలి చెప్పండి? కొంతమంది అత్తగారులు ఉన్నారండి, నాకు చెప్పారు ఒకళ్ళు, చాలా బాధపడిపోతుంది ఆ అమ్మాయి పాపం చిన్న వయసులో. ఏ అంత నరకం ఎందుకు చూపించాలి? మనకే ఆడపిల్లలు ఉంటారు, మనం కాపురాలకు పంపించాం, వాళ్ళు ఎలా ఉంటున్నారో పాపం కదండి.